బాగుంటలేదు నాకు అస్సలు, నా చేతనైతే లేదు. ఈ కొడుకుని చచ్చిపోతే కూడా లేపాడు ఇక ఫోను. నేను మూడు సార్లు చేసినా కట్ చేస్తున్నామని చెప్పేసి
మస్తు బాధ అనిపిస్తుంది. నువ్వు ఇంటికి కూడా వస్తలేవు.
పిల్లలంతా నాకు ఫోన్ చేసి అడుగుతుండ్రు, గంగా నేను ఆడ తింటున్నాను. నీకేం కష్టం వచ్చింది?
బంగారం నువ్వమ్మా.
నువ్వు వీడియోలు చేయకపోయినా పర్వాలేదు, నువ్వేం చేయకపోయినా పర్వాలేదు. ఇక అదే
అరే పెడతా అన్నదా తల్లి. మా అమ్మ గురికాయ చూస్తున్నా పక్కే
నవ్వి నవ్వి చచ్చిపోరి. నా కొడుకును ఎవ్వరు చిన్న చూపు చూసిరో అందరు చచ్చిపోరు.
స్లీవు మడత పెట్టి కాలరగా రేసుకొస్తూ జూలు విదిలిస్తే జుమ్ము జుమ్మారే.
ఏమైంది?
ఏడికి పోతున్నారా మళ్ళీ?
ఎడికో పోతున్నా, ఏమైంది?
ఎందుకు పోతావు? ఏడికి పోతావు? ఎన్ని రోజులు ఇట్లా బయట బయట తిరుగుతావు? సిగ్గి అంటావు, అదే అంటావు, ఏందిరా ఇది?
ఏదో ఒకటి వేయాలా,
ఏదో ఒకటి అంటే
అందుకే పోతున్నా.
అదొకటే దొరికిందా?
బాలా ఏం చేసాం?
రోడ్డు మీద కూర్చొని చెట్లలో కూర్చొని తింటున్నావు. నేనేమో పదిసార్లు ఫోన్ చేస్తా, వండి పెడతలేనా ఇట్లా?
పెడుతున్నావు ఇక బయట తింటున్నా, ఏం చేయాలి?
ఏం తింటావు బయట?
కష్టపడుతున్నా కష్టపడుతున్నా.
అదే కష్టపడి ఇప్పుడు స్విగ్గీలో ఎన్ని పైసలు చేస్తావో చూస్తాను నేను.
చేసామా తల్లి, చేసి సంపాదిస్తా సంపాదిస్తా.
అదొక్కటే ఉందా చేయాలంటే? వీడియోలు ఎందుకు వద్దు అనుకుంటున్నావు?
ఈ వీడియోలు వద్దు నాకు, చేయబుద్ధి అవుతుంది.
ఎందుకు వద్దు?
అదే చేయబుద్ధి అవుతుంది.
చెయ్యన్న వీడియోలే సిగ్గి వద్దు కానీ
ఫోన్ చేసేంత వరకు దొరుకుతలేవు.
వచ్చినా ఇంటికి ఇప్పుడు రాలే.
ఎప్పుడు ఇప్పుడు తయారవుతున్నావు మళ్ళా ఓనికి.
ఏ రాత్రి అలా డ్యూటీ చేసుకోవాలా మళ్ళా?
ఏం డ్యూటీ?
ఏదో ఒక డ్యూటీ వేరేది కూడా చేసుకుంటున్నా, ఏదో ఒకటి చేసుకుంటున్నా.
ఆ డ్యూటీలు డ్యూటీలు ఇడిసబెట్టి మనం పెట్టు గమ్మున.
ఏం పెట్టాలా?
ఏమన్నా పెట్టరా? కూర్చుంటా నేను గమ్మున.
సరే మేడం, ఏదో ఒకటి బిజినెస్ మేడం మంచిది.
ఎప్పుడు?
ఈ రెండు మూడు రోజులలో పెడదాం.
రెండు మూడు రోజులలో పెడతావు నువ్వు.
పెడతా.
నువ్వు పెడతావు, మేము చూస్తాం ఇక.
అరే పెడతా అన్నదా తల్లి.
అదే
కావాలా పోయేది ఉంటాయి ఇక, బయటికి ఉంటుంది, అన్నీ
ఇప్పుడు ఏడిపోతున్నా అన్న?
ఏం పోతున్నావేమో నీ
ఉంటాయి, పనులు ఉంటాయి.
ఏడికి పోకుండా ఇంట్లోనే.
సంగతి మాకు తెలుస్తలే. నువ్వు ఏడి పోతే ఎక్కడ పోకు, సిగ్గి లేదు గిగ్గి లేదు, ఇంట్లోనే ఉండు, నేను చూసుకుంటా.
సరే ఇప్పుడు ఏమైంది? లేదు పెట్టుకుంటున్నా
నువ్వు ఏడికి పోయేది అవసరం లే, నేను ఫోన్ చేస్తే ఎత్తలే.
అది కాదు మమ్మీ, ఫస్ట్ వీడియోస్ ఎందుకు పెడతలేడు అడుగు.
ఎందుకు పెడతలేవురా?
స్విగ్గీ ఎందుకు చేస్తుండో, యూట్యూబ్ ఎందుకు చేస్తలేడు అని అడుగు.
ఎందుకు చేస్తలేవు?
వీడియోలు ఎందుకు పెడతానా ఏంటి?
అది కాదు, మన కోసం చేస్తున్నావు నువ్వు, వీడియోస్ మంది కోసం చేసుకుంటున్నావా?
ఇక వాళ్ళ గురించి వదిలే, వాళ్ళు వేస్ట్.
మళ్ళీ వాళ్ళ కోసం వదిలే. ఎవరిని నమ్ముకున్నా అట్లనే చేస్తారు, మనకు అది తెలుసు కదా. ఎందుకు ఊరికే వాళ్ళ కోసం వీళ్ళ కోసం బాధపడాలా? ఒక ఫోన్ చేస్తే ఎత్తుతలేవు, ఏం చేస్తే ఎత్తుతలేవు.
నేను ఎత్తి నాకు నొప్పి ఉందని చెప్తే బాధపడతానని చెప్పి ఎత్తుతాను.
ఏం నొప్పి నీకు?
ఆ కాళ్ళకి గడ్డ అయింది, లోపు కాళ్ళకి లోపల అయిందమ్మా తల్లి.
ఏ చూపి
ఇప్పుడు ఏడో భయం
అది కూడా
ఎప్పుడన్నా ఒక గ్లూకోజ్ పెట్టుకున్నావా? పెట్టుకోలేదు కదా. మళ్ళీ ఆ నొప్పి ఈ నొప్పి ఆ కష్టం ఈ కష్టం నేను వడమన్నాడు ఓడరా.
మనకు అసలు
ఇంట్లోనే ఉండి రాదు, మేము చూసుకుంటాం కదా.
అణువణువణు నీ కొలువే అమ్మా.
కష్టపడాలి కష్టపడాలి, ఇంట్లో కూడా చూసుకుంటా అంటారు.
అవు మరి అదే ఎవరని పిలిచిన వాళ్ళు ఇక్కడ నాకు ఫోన్ మాట్లాడు.
వచ్చింది ఓ ఫోన్. హలో నానా,
నువ్వు అంటే ఫోన్లు
మా అమ్మ గురికాయ చూస్తున్నా పక్కే,
నీకుంది, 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 అది కన్ఫర్మ్, నీకుంది.
మళ్ళీ బయటికి పోతున్నాం మనం.
ఏడికి పోయేది అవసరం లేదు,
ఒక్క నిమిషం ఆగా.
ఏడవద్దు.
పప్పు చేసి రెడీ అయిపోయాడు.
వేనా వేనా
మీరన్నా రెడీ అయిపోయింది, అందరు రెడీ అయిపోయారు.
ఒకసారి వేనాకి వేనాకి
పబ్బులో కూడా ఏమైనా పార్సల్ చేసి పంపిరు తిననీకి.
నీలపర్ కాడికి పోతున్నాడు, నీలపర్లు
వేనాకి అన్నా.
అగో నీలపర్ కాడికి పోతున్నాడు, నీలపర్లు.
అవునా?
ఏడికి రాడు ఇప్పుడు,
ఆంటీ గంగకు వైపు లేక పోతున్నాడు ఆంటీ ఇట్లా.
అస్సలు లేదు ఇక. Gangu కాడికి పోనీ పోనిచ్చేదే లేదు ఇక.
అయ్యా Gangu
నీకేం చెప్తున్నా ఇక్కడ మొత్తం ఇక ఆగమామవుతుంది.
ఆ పొద్దు నుంచి ఉన్నాడు ఈడనే, అసలు బాగుంటలేదు నాకు అస్సలు, నా చేతనైతే లేదు.
పోతే
వాడిని ఇంటికి పంపించేసారు, అక్కడ అస్సలు పెట్టుకోకండి జరా. ఆ చెల్లె ఆడపిల్ల ఎక్కడన్నా తిరుగుతుంది బాగలేకపోతే నాకు.
చెప్తే తింటలేడు ఆంటీ, నేను కూడా డైలీ చెప్తున్నా.
ఇప్పుడు నువ్వే చెప్తున్నావు కదా,
వైబ్ వైబ్ అంటాడు ఆంటీ, వైబ్. నన్ను లేపి ఇప్పుడే ఇల్లే లేపి ఫోన్ చేసి పడుకున్నా ఆంటీ.
ఏమొద్దు నువ్వు కూడా పోకు ఏడికి,
తయారైనా వాళ్ళ
తయారు
ఇళ్ళకి వెళ్ళిపోండి, ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోండి గమ్మున.
తయారైపోయినా.
ఇంటికి పోయి తిని అనుకుంటే కాదా అన్న?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సరే సరే చెప్పు.
ఏడ తిరిగేది లేదు, మజాకులు లేవు, వినబడుతుందా?
ఇవాళ నుంచి చేయడం తిరిగా మజాకులు చెయ్యా జరి, ఇవాళ ఒక్కరోజు పని ఉంది పోయేసి వస్తా, లేకపోతే ఏమవుతుందంటే ఇగో ఆమె ఎందుకు చేస్తుంది ఈ ఊకి పోని ఆడ పోయి వండుకుంటా పండుకుంటానా
ఆమె ఎన్నిసార్లు ఫోన్ చేసిందిరా నీకు? ఎందుకు చేస్తుంది? గాయ వస్తుంది, వస్తున్నా గాయ ఇప్పుడు వస్తున్నా కదా.
వస్తాం అలా వస్తాం.
కాదు నువ్వు నీకు ఫోన్ చేస్తేనేమో మేము తక్కువ ఎత్తుతాం ఫోను.
నాకైతే మూడు రోజుల నుంచి చెప్తుండే వస్తున్నా వస్తున్నా.
మేము ఫోన్ చేసా ఐదు నిమిషాలు మాట్లాడుతున్నావు ఇట్లా అంటే ఏందన్నట్టు నువ్వు
సరే అట్లా అన్న తినేప్పటికే
ఇంట్లోనే ఉంటావు కదా, ఏడి పోవు.
ఇట్లానే ఉంటాయి ఇక.
మన వీడియో చేసుకో నువ్వు, వేరే వాళ్ళ కోసం నేను చెయ్యా చెయ్యా అని చెప్తున్నా, వీడియోలు ఎందుకు చేయను అంటున్నావు?
ఏడి పోను ఇవాళ ఒకటే రోజు పోతా, ఇవాళ ఒక్కరోజు పోతా.
ఎవరు జనే చేస్తారు ఇప్పటికే.
నువ్వు ఎందుకు చేయవు? వీడియోలు చేసుకో, వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టుకొని మనకు అవసరం లేదు. సిగ్గు కొట్టినా కూడా వీడియోనే అవుతుంది. సిగ్గు కొట్టుకున్నాడు తప్ప అంటలే నేను. అది కూడా చేసుకో, ఇది కూడా చేసుకో. ఆ రెండు వద్దనుకుంటే గమ్మున ఇంట్లో ఉండు. నువ్వు ఏడనో తిని ఆ చెట్ల కాడ తింటుంటే పిల్లలంతా నాకు ఫోన్ చేసి అడుగుతుండ్రు, గంగా నేను ఆడ తింటుండని.
మరి ఏడో తింటారు, అన్నం లేకపోతే రోడ్డు మీద దొరికింది తింటున్నారు.
ఇంట్లో అన్నం లేదా రా?
ఇంటికి వచ్చి తినాలా?
ఇంటికి వచ్చి తినాలి కదా, నేను చేసి పెడతలేనా? నీకంటే ఇద్దరు ఎక్స్ట్రా తినేటట్టు చేసి పెట్టిపోతా నేను.
తింటారు అందరు నిన్నే.
మరి
ఒక్కొని తప్ప అందరినీ.
ఎన్నిసార్లు ఫోన్ చేస్తే అసలు ఎత్తుతలేవు, ఇట్లనే చేసుకుంటూ తిరుగుతావా ఇక?
ఎట్లా చేస్తున్నావు?
రాధిక రాధిక ముందుక వెనక కిందిక మీద.
కానీ ఏమన్నా గాయత్రి చెప్పు నువ్వే, నాకు తెలియదు ఇక.
నిన్న ఫ్లాష్ లేకుండే
ఇదేమన్నా ఉందా కోటింగ్? ఈ
కోటింగ్ ఎందుకుండదు, ఎందుకుండదు కోటింగ్?
నువ్వు అన్నా
వెనక జరుగు, అటు జరుగు.
చెప్పు, ఇదేంది?
నువ్వు స్విగ్గీకి పోకు.
పోను
ఆమె ఏడ్చుకుంటూ ఉంటుంది, నువ్వు ఇట్లనే వేసుకుంటూ ఉండు. మొన్న మూడు రోజులు ఫో మూడు సార్లు వేస్తే ఎత్తలేను, చచ్చిపోతే ఎట్లానే చేసుకుంటా కూర్చుండు.
నేను ఎందుకు చచ్చిపోతా?
నేను చచ్చిపోతే నువ్వు లేపమనేసి ఫోన్ అడుగు, దాన్ని అడుగు, అడిగింది అడుగు.
నేను ఎందుకు చచ్చిపోవు? నీ పిచ్చి పిచ్చి మాటలు అంటున్నావు.
నీ కొడుకుని చచ్చిపోతే కూడా లేపాడు ఇక ఫోను, నేను మూడు సార్లు చేసినా కట్ చేస్తున్నామని చెప్పేసి.
కాదు మమ్మీ, అసలు అసలు మాకేం చెప్తలేడు. అది మొన్న చైన్ గిరి పెట్టింది మనకేమన్నా చెప్పిండా?
ఏం చెప్పలే, చైన్ గిరి పెట్టుడేందో, నేను ఇంతవరకు ఏం గిరి పెట్టుడు నాకు తెలియదు.
అది కూడా వేనన్నా చెప్తే మనకు తెలిసింది, ఆయన నేర్పించిండు.
అప్పులు చేసుడు తెలియదు, అప్పులేందో వీడియో చైన్ గిరి పెట్టుడేందో.
ఆ మమ్మీ ఒకప్పుడు ఏమైందంటే మా డాడీ హాస్పిటల్ ఉన్నప్పుడు పైసలు లేకపోతే ఈయన మూడు నాలుగు గంటల ఆక బ్యాండ్ కొట్టి వచ్చిన మూడు వందలు మా మమ్మీకి ఇస్తుండే. ఇప్పుడు మొన్న చూసినా నేను నాకు కష్టం, నువ్వు రోడ్డు మీద కూర్చొని అది తినడం.
ఇంట్లో బాధపడతారని తెలుసులేదారా నీకు?
నువ్వేం చేయకన్నా, చేస్తే యూట్యూబ్ చేయి, లేకపోతే ఇంట్లో ఉండు అంతే. అమ్మ నేను చూసుకుంటాం. నువ్వు మా ఫోన్ లేకపోతే మాకు మస్తు బాగా అనిపిస్తుంది. నువ్వు ఇంటికి కూడా వస్తలేవు. ఇంటికి రాజారా డైలీ మేము ఫోన్ లేపినప్పుడు లేపు.
నువ్వు నిజంగా చేస్తున్నావురా? మేము ఏది తిక్కలు మజాక్ ఆడతలేం మేము. నువ్వు చేసుడు అట్లా చేస్తున్నావు. నేను మనుషులు చేయాలి అడుగుంటే వచ్చుడు, నువ్వు అడగూసునుడు తినుడు మంచిగా అనిపిస్తలేదు మాకు.
ఆ కాలు నొప్పి ఉందని కూడా మాకు తెలియదు వేనన్నా చెప్పేదాకా.
నువ్వు ఏడి పోకు, ఎక్కడ తిరగకురా, ఇంట్లోనే ఉండు, గమ్మున అయిపోతున్నా అంతే. నువ్వు వీడియోలు చేయకపోయినా పర్వాలేదు, నువ్వేం చేయకపోయినా పర్వాలేదు.
నిజంగానే చేస్తున్నావు నువ్వు, వినబడుతుందా? అవి చూస్తుంటే మాకు ఇట్లా తడపడాంచక పోతుంది. నీకు అర్థమైతలేదు అది, నువ్వు వీడియో వీడియోనే అనుకుంటున్నావు అని ఇవన్నీ నీకు అర్థమైతలేదు ఇంతలో గురించి. పిచ్చోళ్ళకి ఇద్దరం పనికెళ్ళి రావాలా, ఆమె అక్కడ నేను ఇక్కడ కూర్చోవాలా, నేను ఎదురు చూసుకుంటా కూర్చోవాలా?
కనిపించకపోతే బెంగై వెతికావే కన్నీ.
ఆ వచ్చిన అర్ధ గంటలో పసాలని ఫోన్ చేస్తాం.
నువ్వు లేపు.
ఆ వీడియోలు గీడియోలు ఏ చేయకపోయినా పర్వాలేదు, ఇంట్లో కూర్చొని గమ్మున అయిపోతుంది.
అంత కష్టపడి స్విగ్గీ కొట్టడం ఎందుకు? మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా చేస్తే ఇంకా ఇన్సెంటివ్స్ వస్తాయని ఇంకా ఎక్స్ట్రా చేస్తున్నావు. అవసరం లేదన్నా అది ఏమి టెన్షన్ వద్దు.
అందరు దొరుకుతారా? కన్న తల్లి పోతే దొరుకుతుంది, కన్న తోడు పోతే దొరక చూడు చెప్తున్నా నీకు నేను.
నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైన సరిపోదమ్మా.
అందరు దొరుకుతారు, వినబడుతుందా? అక్క అని పిలిచి అందరు దొరుకుతారు. మొన్న ఫోన్ చేసి ఫోన్ చేసి నీ కొడుకు నువ్వు చచ్చిపోతే కూడా ఎత్తాడు అనేసి ఏడ్చుకుంటా కూర్చుంది. ఆ రోడ్ల మీద వేసుడు అవసరమే లేదు. చాలు ఉన్నంతలో తిని పట్టుకొచ్చి ఇంట్లో కారం పొడి అన్నం వేసుకొని తిన్నా కడుపు నిండుతుంది మనకు. నువ్వు సిగ్గి చేసి మాకు బిల్డింగ్ కట్టాలని ఏం లేదు ఇప్పుడు.
రోడ్డు మీద కూర్చొని టిఫిన్ తింటుంటే అబ్బా నా పానం చచ్చిపోయింది మమ్మీ.
ఇంట్లో లేదా మీ అన్నకి అవన్నీ చేసుకో, ఇంట్లోకి వెళ్ళగొట్టినా చేసుకో అని
మరి చెప్పొచ్చు కదా నీకేమన్నా ఉంటే బాధలు.
అప్పుడే ఎలగొట్టలే, అప్పుడే ఎలగొట్టలే, నేను ఒక్కదాన్ని చేసినప్పుడు ఎలగొట్టలేదు. ఇప్పుడు ఇద్దరం చేస్తున్నాం కదరా, నీకేం కష్టం వచ్చింది
బంగారం నువ్వమ్మా.
అంతగానం తిరగనీకి? అవసరం లేదు, ఎవ్వరి కోసం పట్టించుకోకు. నా ముందట ఏం కనిపిస్తలేదు అనుకో, నీది నువ్వు చేసుకో అంతే.
వాళ్ళేదో అంటారు వీళ్ళేదో అంటారు, నీకు ఎందుకన్నా? నువ్వు నీ నీ నువ్వు చేసుకో, ఎవరేమనుకుంటేంది?
నీ టెన్షన్ మాకు ఎక్కువైపోతుంది, అది తెలుసా నీకు? ఇంకా చిన్న పిల్ల నీకెందుకు అత్తమ్మా టెన్షన్, గంగన్న మంచిగా ఉంటాడని చెప్తుంది. అవసరమా మనకు మంది అన్ని?
మంచిగా ఉండన్నా, చేస్తే యూట్యూబ్ చేయి, లేకపోతే లేదు అంతే.
ఉండేది కొన్ని రోజులేరా, ఏదో ఇంతలో మంచిగా ఉందాం అంతే.
వెలుతురు ఉన్నప్పుడేగా నీ వెనుకనే ఉంటది నీడ.
ఉన్న దాంట్లో వండుకుందాం, తిందాం, ఉందాం. నువ్వు హోటళ్ళ పొంటి, పబ్బుల పొంటి, ఆ ఈ స్విగ్గీలని నిన్నొకడు దేవులు ఆడుకుంటూ వచ్చి అవసరమా? ఎవరిని నమ్మకరా, గమ్ముని ఇంట్లో ఉండు. మేము చేసుకుంటున్నాం కదా పని, ఏదో ఒకటి గమ్ముని ఇంట్లో ఉండు. లేకపోతే మనం పెడతావా పెట్టు, ఏనన్నా ఒక రెండు లక్షలు అప్పు చేస్తా పెట్టుకుందాం, షాప్ పెట్టుకుందాం, అట్లా నన్న. నాకు కూడా చేతనైతే పని చేయాలంటే.
అంటే ఫోన్ అంటే ఫోన్ పట్టుకుని ఉరుకుతూనే ఉంటావు, ఆగా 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 అనేసి. అర్ధ గంటలు వస్తున్నా ఉంటావు, కానీ నేను రాత్రి అంతా ఎదురు చూస్తే ఇప్పుడు వచ్చి పండుకుంటావా ఇప్పుడు వచ్చి పండుకుంటావా అనేసి కథం తెల్లారుతుంది. అవన్నీ మానే ఉన్న ముగ్గురం ఇప్పుడు ఉన్న తినేసి గమ్మున వండుకుందాం అంతే.
స్విగ్గీ చేయకన్నా స్విగ్గీ బంద్ చేయి.
స్విగ్గీ లేదు ఏది లేదు. ఆ స్విగ్గీ చేస్తే చెడు పని అని కాదు, కానీ ఆ కష్టం ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మంచిగా ఉంటున్నాం కదా ఉండు అంతే. ఉన్న దాంట్లో తిని వండుకుందాం.
అండ్ యూట్యూబ్
ఎవడన్నా ఏమన్నా అనుకొని ఏమన్నా చేసుకొని నీది నువ్వు చేసుకొని ఉండ, నీకు చెయ్యను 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 అని ఎందుకు చెప్తున్నావురా?
అడుగుతురు బయట ఎందుకు చేస్తలేడు మీ అన్న వీడియోస్ అని.
రేపటికే చేస్తా,
చేసుకో, ఎవరి కోసం అవసరం లేదు మనకి, వీడియోలు చేసుకోను.
చేస్తా రేపటికే చేస్తా.
అవేనా అని వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళతో చేసుకో.
ఎంతమంది సపోర్ట్ చేస్తారన్న, ఎందుకు ఆలోచిస్తావు అందరి గురించి? రేపటి నుంచి ఏ నువ్వు వీడియోస్.
రేపటి నుంచి ఇంట్లోనే ఉండు, గమ్మున ఇంట్లోనే చేసుకో ఏదన్నా చాలు అంతే.
వాళ్ళందరూ తగ్గట్టు చేయాలి వీడియో.
ఇప్పుడు ఒకడు నవ్వేటట్టు నువ్వు స్విగ్గీ చేసుకోవాలని ఎవడు కొట్టిండు నిన్ను? స్విగ్గీ చేసుకొని ఇక నా రెండు లక్షలు అది మెడలు పెట్టుకొని తిరుగుతున్నా.
అది కూడా మొన్న పెట్టిండు కదా, వేణా నిడిపించిండు. అది కూడా వీడియో చూస్తేనే మనకు తెలుస్తుంది, మనకి చెప్తాడా మనకి?
నీకు ఏం కావాలంటే ఇస్తలేం రా మేము, గది కూడా గిరి పెట్టుకోనికి. ఏడుపు వచ్చిందా ఆడ? అవునా? అందులోకే ఇల్లు వచ్చి మళ్ళీ ఫోన్ పట్టుకొని కూర్చున్నావేందిరా?
ఏం చేయాలి రేపు? ఏం చేయాలి?
ఎట్లా మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
అరే ఓనా చెప్పినా రేపటికి నేటికి.
నేను ఎవడు పైకి రావాలని చూడడు రా, నేను ఇట్లా చేద్దామని చూస్తా. గమ్మునన్ను వీడియోలు చేసుకో.
అయ్యో రేపటికి నేను బరాబరి చేస్తా, వదిలేగా.
అవేనా తప్ప ఎవరన్నా చెప్పిరా నీకు మళ్ళీ వీడియో చేసుకో Gangu ఎందుకు పోతావని చెప్పిరా?
వేనా నాకు ఫోన్ చేస్తా.
ఎందుకు చేస్తావు ఇప్పుడు, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు ఆయన?
ఏ ఖాళీగానే ఉంటాడా అన్నా? అన్నా
చేసుకోను చేసుకోను
అన్నా ఇక మా అమ్మ మాట్లాడుతా అంట.
అన్న
ఇక
ఒక్క రెండు నిమిషాలు.
హలో, ఇక మాట్లాడానా? అరే
హలో హలో,
అమ్మా
ఏంది నేను వీడియోలు చేయను అది చేయను అని చెప్పి తిరుగుడు.
చేయనంటుందిగా.
అదే ఎవరి కోసం మనకి ఎందుకు వీడియోలు చేసుకోవాలి కదా. ఉన్న పేరు వదిలిపెట్టుకొని ఇప్పుడు వేరే చేసుకొని తిరుగుతా అంటే ఎట్లా
అవును, నేను అదే అంటున్నా, నేను అదే సన్మానించిన వీడియోలు చేయనా అంటే
చెయ్యాలా? ఆడ రేపటి నుంచి వీడియోలు చేయకపోతే మేము కూడా ఇంట్లోనే ఉంటాం, మేము కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతాం.
నేనేమన్నా చెప్పానా, వీడియోలు చేయలే అనుకో నా దగ్గర రావద్దని చెప్పేసిన.
మంచి పని చేసినావు. ఎవరి కోసం వద్దు, నీకు పేరుంది ఎంతనో అంత చాలు వచ్చిందనే చాలు. లేదా ఏ పని చేయకు గమ్మున ఇంట్లో కూర్చో అని చెప్తున్నాం.
నా నేను అది అన్నా, కావాలంటే వీడియోలు చెయ్యు, వీడియోలు చేసిన తర్వాత మంచిగా అయినప్పుడు బిజినెస్ సొంత బిజినెస్ స్టార్ట్ చేయని చెప్పిన.
ఏ పని చేయకు, ఇంట్లోనే ఉండు. దేనికోసం చేస్తున్నావురా నువ్వు? గమ్మున ఇంట్లో కూర్చో.
ఏ మనకు చెప్తూ చెప్తుంటే చెప్తుంటే అర్థమైతలేదు ఆయన.
చెయ్యాలా రేపటి నుంచి అయినా వీడియోలు చేస్తేనే మంచిగా, లేకపోతే లేదు.
ఈ వీడియో చెయ్యాలంటే చెయ్యాలి. పొద్దున ఏముంది, జల్లి లేచి తర్వాత వీడియో కొట్టేసుకొని ఇంకా వేరే పని మీద తిరగవచ్చు.
స్విగ్గీ కూడా చేసుకో, స్విగ్గీ కూడా చేసుకో, వీడియో కూడా చేసుకో, స్విగ్గీ కూడా చేసుకో.
ఆ అది బి చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఆ మంచి ఇంకా
తప్పేం లేదు, పని చేసేది ఏం తప్పు లేదు. లేదు లేదు, ఇక రేపటి నుంచి వీడియోలు చేసుకోవాలైనా చేసుకుంటాడు, వీడియోలు చేసుకోవాలి.
గలీజ్ అయిపోతాం మళ్ళీ మేము.
ఎవరిది మనకి ఏమొద్దు, వీడియోలు చేసుకోమని చెప్పండి అంతే.
నేను చెప్పిన కెమెరా కావాలంటే కెమెరా బి తీసుకుందామని బి చెప్పిన.
తీసుకోండి, తీసుకొని ఏదైనా ఒకటి చేసుకోవాలి, సొంతంగా చేసుకుంటేనే మంచిగా.
ఇంకేం కావాలి చెప్పు.
వాళ్ళు వీళ్ళు అనేసి నా చూసుకుంటా నేను చెయ్యను చేయను, ఎవరి కోసం అలుగుతున్నారో వీడియోలు చేసుకోవడానికి?
ఆయన సపోర్ట్ కావాలంటే సపోర్ట్ ఏం కాదు చేయమన్నా
సపోర్ట్ ఏం సపోర్టు, ఏం సపోర్ట్? నీకు ఏం లేదా, నీ టాలెంట్ లేదా? చెయ్యను అనేసి నెల నుంచి అంటున్నాడు. ఎవరన్నా నువ్వు చేయరా అనేసి వానికి ఎవరన్నా ఫోన్లు చేస్తురా?
ఎవరు చేయరు.
ఎవ్వరు చేయరు.
ఎవరు నేను నేను ఇంకా దగ్గరుండి కెమెరా పెట్టి మరీ కొట్టిస్తా కావాలంటే నీకు వీడియో అది.
ఎవరు పైకి రావాలని ఎవరు చూడరు. అదే చెప్పిందాం ఇప్పుడు, వేనన్ను ఒక్కడే సపోర్ట్ చేసిండు, ఎవరన్నా చేసిరా నీకు అనేసి అదే తిడుతున్నాం మేము. ఎవరి కోసం సంబంధం లేదు, నీది నువ్వు చేసుకో అని తిడుతున్నాం మధ్యాహ్నం నుంచి. అందుకే ఇంట్లోనే కూర్చోబెట్టిన ఇవ్వాలి, ఎక్కడ పోనీయలే.
ఫుల్ టాలెంట్ ఉంది అసలు.
పెద్ద కత్తలాగా మబ్బుల పైన హద్దు దాటి ఎగిరావంటే వర్షమైన కరుణే వచ్చి.
అవసరమా ఇవన్నీ బాధపడు ఇప్పుడు?
అర్థమైతలేదు. నా ఇన్స్టాగ్రామ్ లేపిండి ఆయననే, నా యూట్యూబ్ లేపిండి ఆయననే. ఆ ఒక ఆయన ఆయన వల్ల సపోర్ట్ తోని అందరు లేదు.
మరి ఇంకేం
ఈయనకు ఒక సపోర్ట్ కావాలంటే ఇంకేం కావాలి సపోర్ట్?
ఏం సపోర్ట్ కావాలి ఇంకా? అదే చెప్తున్నా కదా.
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. రోడ్డు మీద పోతే వందల మంది గుర్తుపడుతూ
అందుకే బాబు పెళ్లి చేసే గమ్మున ఒక సపోర్ట్ అవుతుంది, వాడు ఇంట్లోనే వాడు ఉంటాడు.
ఆ తోడుంటారు.
ఇక వీడియోలు చేయొద్దు.
నేను రాక నేను రాకపోయినా కూడా పెళ్లి చేసేసి
చేసేస్తాను నేను.
ఉందా నా పిల్లుందా?
నిజంగా చేసి
పిల్ల దోలాడాలి,
దోలాడు.
దేలాడు, మంచి
చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
పిల్లని దేలాడు పెళ్లి చేసి.
ఆ మళ్ళీ తగ్గట్టు ఉండాలి కదా.
అదే తగ్గట్టు ప్లేట్లతో ఇసిరేసినట్టు వద్దు కానీ జర మంచిగా చూసుకుంటట్టయితే చూడు.
అమ్మో, ఈ పని చేస్తాను.
ఏంది
ఆహా, ఆమె ఆమె ఆమె
ఆమెనా? అదే అదే మెయిన్ అదే కావాలి.
నా కొడుకు దగ్గర మంచిగా ఉంటే ప్రాణం ఇస్తాడు అలా. కానీ
నాయా బంధించే దారాలు.
ఇద్దరం పని పోతున్నాం, ఇద్దరం చూసుకుంటాం రా అని చెప్తున్నా.
అదృష్టం నిజంగా, ఎంత అదృష్టం నిజంగా అసలు.
నువ్వు ఇంకా ఇంకా నన్ను నువ్వు ఇంకా
దొడ్డు బియ్యం తింటప్పుడు మంచిగా ఉన్నావు, ఇంకా ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి, అవి దీనికి అమ్ముని ఇంట్లో కూర్చో.
ఆ అమ్మ, ఇంకా ఇం- అమ్మ, ఇంకా ఏంది ఇది? అన్ని నీకు ఏమంటే అది తెచ్చి పెడుతుంటే నువ్వు నిజంగా.
దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరు.
అయిపోయింది ఇక.
సరే అన్న అన్న బాయ్
రేపటి నుంచి వీడియోలు చేస్తావు కదా ఇక.
రేపటి నుంచి వీడియోలు చేస్తావు కదా,
అన్న, చేస్తా బరాబర్
చెప్పు ఫస్ట్.
వీడియో చేసి చేస్తా చేస్తా
చేస్తా.
బరాబరి చేసి చూపెట్టరా.
చేయకపోతే నా దగ్గర బి రావద్దు అంతే.
ఏందన్నా
నా దగ్గర రావద్దు, నాకు ఫోన్ చేయొద్దు వీడియో చేయకపోతే.
ఇవాళ విలువలేవు అన్న, ఎందుకు వదిలే లైట్
నువ్వు నువ్వు ఉంటావు కదా.
పిలవాలి మళ్ళీ, అందుకే మళ్ళీ నువ్వు వీడియో చేయకపోతే విలువ.
ఏచి నాకు బాధ అనిపిస్తున్నావు. వాళ్ళ సార్ వచ్చింది
రేపటి నుంచి వీడియోలు చేస్తావు కదా ఇక.
చేస్తా ఇక తీసేరి నాకు జర కూలర్ అయ్యారు.
రేపటి నుంచి మా అన్న వీడియోలు చేస్తాడు ఇక, చూడండి అందరూ.
నవ్వురి నవ్వి నవ్వి చచ్చిపోతారు మన వేసే వీడియోలో.
నవ్వి నవ్వి చచ్చిపోరి. నా కొడుకును ఎవ్వరు చిన్న చూపు చూసిరో అందరు చచ్చిపోరు నవ్వి నవ్వి.